ప్రత్యంగిర తంత్ర విధానములో శరభేశ్వర పూజ ఉంటుంది గృహానికి సంబంధించి. నేను ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లాలో ఒకరి ఇంటికి వెళ్ళాను. అక్కడ గృహంలోకి వెళ్ళిన తర్వాత ఆ గృహములో ఉన్నటువంటి, అంటే ఆ గృహ నిర్మాణం జరిగినటువంటి స్థలములో భూగర్భంలో నెగటివ్ చాలా విపరీతంగా ఉంది, నెగటివ్ శక్తి. ఆ నెగటివ్ శక్తి ఆ ఇంట్లో నివసించే వాళ్ళందరినీ అనేక రకాల ఇబ్బందులు పెడుతూ ఉంది. వాళ్ళకి వెంటనే చెప్పాను, ఇక్కడ మీరు మూడు అడుగుల లోతు తోమి ఆ మట్టిని తీసుకొని సముద్ర తీరానికి వస్తే మనం శరభేశ్వరుడి యొక్క పూజ ఉంటుంది. ప్రత్యంగరీ తంత్ర కృత్యదేవత అనుసంధానములో సముద్ర తీరమున ఒక అడుగు గుంత తీసి అందులో ఈ మీ ఇంటి మట్టిని పోసి అక్కడ మనం పాలతో తర్పణాలు వదిలి ఆ తర్వాత శంకు శరభేశ్వర ప్రత్యంగిరి ఆరాధన చేసి ఆ శంకుని తెచ్చి ఇంట్లో పెట్టిన తర్వాత మరలా హోమం చేసినటువంటి మట్టి మీ ఇంట్లో మూడు అడుగుల లోతు తీసినటువంటి గుంతలో పోసి పూర్తి చేస్తే ఏ ఇబ్బంది ఉండదని తెలియచేసి ఈ పూజని చేశాము.